హలో అండి, welcome to Cool Tarot Talks. అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ హ్యాపీగా ఉన్నారు, స్ట్రాంగ్గా ఉన్నారు అండ్ సేఫ్గా ఉన్నారని అయితే అనుకుంటున్నానండి. అందరూ కూడా మీ లైఫ్లో మీకు ఏం కావాలి అని కోరుకుంటున్నారో వాటన్నిటిని కూడా యూనివర్స్ని అడగండి. ఖచ్చితంగా యూనివర్స్ మీ లైఫ్లో ఒక మంచి చేంజెస్ అండ్ వండర్స్ చూపిస్తుందండి. నాకు వాట్సాప్లో వచ్చే మెసేజెస్ బట్టి నేను ఎంత చక్కగా చెప్పగలుగుతున్నాను, ఎందుకంటే అలాంటి రిజల్ట్ని చూస్తున్నారు. అయితే అందరి పర్సనల్స్ని నేను రివీల్ చేయలేను కదండి. సో మీ లైఫ్లో కూడా అలాంటి వండర్సే మీరు చూస్తారు ఖచ్చితంగా. ఇక్కడ నమ్మకంతో అడగడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మనం ఏది నమ్ముతామో మన లైఫ్లో అదే మనకి జరుగుతూ ఉంటుంది. మనం ఎప్పుడు కూడా నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివే జరుగుతుంది, పాజిటివ్గా ఆలోచిస్తే పాజిటివే జరుగుతుంది. సో మీరందరూ కూడా చక్కగా యూనివర్స్ని నమ్మి నాకు ఇది కావాలి, నా లైఫ్లో ఇది జరిగిపోతుంది, నేను ఇంత మంచిగా ఉండాలి, మీకు ఏది అవసరమైతే దాన్ని అడగండి. ఖచ్చితంగా యూనివర్స్ మీకైతే చాలా చాలా మంచి వండర్స్ అయితే చూపిస్తుంది మీ లైఫ్లో. అంత మంచి చేంజెస్ అయితే మీరు చూడగలుగుతారు. సో ఇప్పుడు మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తూ రెగ్యులర్గా అన్ని రీడింగ్స్ని ఫాలో అవుతున్నారో, నాకు కమెంట్ చేస్తున్నారో వారందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా thank you so much అండి. అండ్ ఎవరైతే కామెంట్ చేస్తున్నారో వాళ్ళకి కూడా thank you, thank you so much అండి. అండ్ వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్లో ఎవరైతే జాయిన్ అవుదాం అనుకుంటున్నారో లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుందండి. మీరు డిస్క్రిప్షన్లోకి వెళ్ళి లింక్ మీద క్లిక్ చేస్తే మిమ్మల్ని గ్రూప్లోకి, కమ్యూనిటీ గ్రూప్లోకి తీసుకువెళ్తుంది. మీరు జాయిన్ అవ్వచ్చు. దీంట్లో జాయిన్ అవ్వడం వల్ల నేను పెట్టే ప్రతి రీడింగ్ నోటిఫికేషన్ కూడా మీకు వస్తుంది. అండ్ నేను లైవ్లోకి వచ్చినప్పుడు లైవ్ కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. నేను ప్లాన్ చేసుకుని మీకు లైవ్ అప్డేట్ కూడా ఇస్తాను. దాంట్లో మీరు లైవ్లో కూడా చక్కగా జాయిన్ అవ్వచ్చు. అండ్ నేను ఏవైతే మేనిఫెస్టేషన్స్ చెప్తున్నానో అవి కూడా దాంట్లో పోస్ట్ చేస్తానండి. అది కూడా మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. ఎవరికైతే పేషెన్సీతో ఉండాలి, దాంట్లో ఉండాలి పర్మనెంట్గా అనుకుంటున్నారో వాళ్ళు మాత్రం జాయిన్ అవ్వండి. అండ్ ఎవరికైనా మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి ఎవరికైనా కావాలి అన్నా కూడా మీరు వాళ్ళని గ్రూప్లో జాయిన్ చేయొచ్చండి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది. నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తానండి. మీకు అన్నీ నా చదువుకుని ఇంట్రెస్ట్ అయితే కనుక మీరు మీ డీటెయిల్స్ అన్నీ ఓకే అయితే కనుక ఫర్దర్గా మీరు రీడింగ్కి మూవ్ అవ్వచ్చు. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే సరిపోతుందండి. కాల్స్ అయితే చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. రీడింగ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. అండ్ రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది కామెంట్లో తెలియచేయండి. రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో ఇప్పుడైతే మనం మీ ఎనర్జీస్ అన్నిటినీ కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. యూనివర్స్ నుంచి చక్కటి మెసేజెస్ అయితే తీసుకోండి. అసలు మీరు ఎంత బిలీవ్ చేస్తూ అడుగుతారో అంత చక్కగా మీ లైఫ్లో అయితే వండర్స్ అయితే చూస్తారండి. యూనివర్స్ రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి. యూనివర్స్ మీరు ఇచ్చే ప్రతి ఆన్సర్కి కూడా thank you, thank you so much universe.
సో ఇప్పుడైతే మనం చూసేద్దామండి ఈ 2-3 డేస్లో. వావ్, నిన్న కూడా ఫస్ట్ కార్డ్ ఇదే వచ్చిందండి. ఎవరికో చాలా చాలా మీ డెవలప్మెంట్ అనేది చాలా ఫాస్ట్గా జరగబోతుంది. అది కూడా హ్యాపీ మూమెంట్లో డెవలప్మెంట్ జరగబోతుంది. ఎందుకంటే ఈ కార్డు నేను అసలు తీయనే లేదు, చూసారు కదా మీరే, ఆ కార్డు జస్ట్ ఫ్లో అయ్యి కింద పడిపోయింది. యూనివర్స్ మీకు పంపిస్తున్న మెసేజెస్ చాలా హ్యాపీగా ఉంది. మీకు కోఆపరేట్ చేసే పీపుల్ ఉంటారు, మీరు చక్కగా డెవలప్మెంట్ని చూస్తారు. ఇక్కడ చూసారా celebrations, cake cuttings and celebrations. నిన్న కూడా నేను ఇదే చెప్పాను. ఇలాంటివి మనకి రిపీటెడ్గా జరుగుతున్నాయి, యూనివర్స్ మెసేజెస్ పంపిస్తుంది అంటే ఖచ్చితంగా అసలు ఆ లైఫ్లో ఒక లాంటి మంచి చేంజ్, ఇది ఇక్కడ సాడ్ మూమెంట్ కాదండి, హ్యాపీ మూమెంట్. అంటే ఒక పండగ వాతావరణం, ఒక సెలబ్రేషన్ మూమెంట్. ఎప్పుడు మనం ఇలా కేక్ కటింగ్స్ అవి చేసుకుంటాం, మనకి ఇంపార్టెంట్ ఏదైనా హ్యాపీ మూమెంట్స్, బర్త్డేస్, ఇంకేమైనా సెలబ్రేషన్స్ ఇట్లాంటివి చేసుకున్నప్పుడు. సో అవన్నీ కూడా హ్యాపీ మూమెంట్సే కదా. మీ లైఫ్లో ఇలాంటి హ్యాపీ మూమెంట్స్ అంటే ఏ టైంలో జరుగుతాయి అని చెప్తుందంటే గ్రోయింగ్ స్టేజ్, అంటే ఇంకా అభివృద్ధి చెందుతారు మీరు. మీకు ఇంకా మంచి అభివృద్ధిని డెవలప్మెంట్ని చూడగలుగుతారు మీరు. మీరు మంచిగా గ్రో అవుతారు. అది ఫైనాన్షియల్ స్టేటస్ అయినా, కెరియర్లోనైనా, జాబ్లోనైనా, బిజినెస్లోనైనా, అండ్ మీ ఎమోషనల్ బాండింగ్స్ ఏవైతే ఉన్నాయో మీ రిలేషన్షిప్స్లోనైనా మీరు ఇంకా మంచిగా స్టేటస్ పెరుగుతుంది. దాన్ని అంతటినీ కూడా మీరు ఎంజాయ్ చేయగలుగుతారు, హ్యాపీగా మీరు ఉండగలుగుతారు అనేది అయితే యూనివర్స్ చెప్తుందండి. చూసారు కదా universe, thank you, thank you so much universe. అసలు ఆ ఫస్ట్ ఫస్ట్ ఒక నిన్న కూడా సేమ్ ఇదే కార్డు ఇచ్చారు. చూసినప్పుడు ఎవరో చూసిన వ్యూవర్స్లో ఖచ్చితంగా దీనికి రిలేటెడ్గా మీరు ఉన్నారు అని అర్థం చేసుకోండి. ఎందుకంటే మీ మనసులో ఇలాంటి కోరిక ఉంది కాబట్టే యూనివర్స్ మీకు అది మెసేజ్ రూపంలో పంపిస్తుంది. అయితే నెక్స్ట్ ఏం చెప్తుందంటే యూనివర్స్, మీరు ఏదైతే ఎక్కడో ఒక విషయాలలో కానీ, కొన్ని కొన్ని రిలేషన్స్లో కానీ, లేకపోతే ఏదైనా జాబ్లో కానీ, కెరియర్లో కానీ, ఏదో కొన్ని సందర్భాల్లో మీకు ఇంకా మారాల్సిన సిచ్యువేషన్స్ ఉన్నా కూడా మీరు ఒక దగ్గర స్ట్రక్ అయ్యారు ప్రజెంట్ సిచ్యువేషన్స్లో. వాటి నుంచి మీరు బయటపడాలని చాలా చాలా ట్రై చేస్తున్నారు. నేను ఇంకా ఇక్కడ డెవలప్మెంట్ చూపించింది. నెక్స్ట్ ఇక్కడ మీరు ఒక దగ్గర హ్యాంగ్ అయ్యారు, కొంత మోడిఫికేషన్ జరగాలి అని చూపిస్తుంది. అంటే మీరు మోడిఫికేషన్ చేసుకుంటేనే, మీలో మీరు మార్పు చేసుకుంటేనే ఈ హ్యాపీనెస్ని మీరు అందుకోగలుగుతారు, చేసుకుంటారు అనేది కూడా చెప్పేస్తుంది. ఎందుకంటే ఇది చూసింది, చెప్పింది గ్రోయింగ్, మీరు చక్కగా అభివృద్ధి చెందుతారు అని చెప్తుంది. అంటే యూనివర్స్ ఖచ్చితంగా మీ లైఫ్లో, మీ లైఫ్ స్టైల్లో ఒక చేంజెస్ అనేవి జరుగుతాయి. అది రిలేషన్షిప్స్లోనైనా, కెరియర్లోనైనా, బిజినెస్లోనైనా అండ్ ఎమోషనల్ బాండింగ్స్లోనైనా మీ లైఫ్లో ఒక మంచి చేంజెస్ అనేవి జరుగుతాయి, జరగబోతున్నాయి. అది మీరు ఎప్పటి నుంచో కోరుకుంటున్నారంట, నేను ఇలా మారాలి, నేను ఇలా మారాలి, నేను ఇలా ఉండాలి అని. అట్లాంటి చేంజెసే మీ లైఫ్లో జరగబోతున్నాయి.
ఈ 2-3 డేస్లో మీరు ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ కూడా జరుగుతాయి అనేది యూనివర్స్ చెప్తుందండి. సో మీరు ఎలా అయితే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో నెక్స్ట్ ఏం చెప్తుందంటే, కొన్ని సిచ్యువేషన్స్ ఏదైతే పాస్ట్లో జరిగినాయో ఆ వాటిలో మీరు ఎలా ఉన్నారంటేనంటే ఆ బ్లాక్ స్టేజ్లో అంటే బయటికి రాలేకపోతున్నారు. కొన్ని ఏదైతే సిచ్యువేషన్స్ అంటే రిలేషన్షిప్స్ అవ్వచ్చు, కెరియర్లో అవ్వచ్చు, బిజినెస్లో అవ్వచ్చు, లేకపోతే ఏదైనా అయ్యి ఉండొచ్చు అండి. Emotional bondings and financial matters, వీటిలో కొన్ని విషయాలలో మీరు స్ట్రక్ అయిపోయి అక్కడే ఉన్నారు, దాని నుంచి బయటపడాలని ఇది కూడా అదే చెప్తుంది, ఇక్కడ కూడా అదే చెప్తుంది యూనివర్స్. ఏంటంటే 2 కార్డ్స్లో మీకు అదే చెప్తుంది, మీరు ఏదైతే ఉన్నారో ఆ పొజిషన్ నుంచి మీరు మారాలని చాలా ట్రై చేస్తున్నారు. కొన్నిసార్లు మీరు ఏమనుకుంటున్నారంటే, నేను అందరినీ నమ్మేయడం వల్లనే, లేకపోతే నేను ఇట్లా ఉండడం వల్లనే నేను ఇక్కడ బ్లాక్ అయిపోయి ఉండిపోవాల్సి వచ్చింది, అందరూ ముందుకెళ్ళిపోతున్నారు, నేను కూడా వెళ్ళాలి అన్నట్లు మీ ఆలోచన చాలా పదే పదే మిమ్మల్ని స్ట్రాంగ్ చేస్తుందంట. సో మీరు ఇంకా మీదట ఎలా ఉండబోతున్నారు అని చెప్తుందంటే, మీ రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఫుల్ఫిల్ చేసుకొని మీ లైఫ్ని హ్యాపీ మూమెంట్స్ వైపుకి ఇవన్నిటిని ఈ స్టేజెస్ని దాటుకుని మీరు అంటే ఒక స్ట్రక్ స్టేజెస్ నుంచి అంటే ఒక దగ్గర చిక్కు పడిపోయిన ఒక లేదా ముందు అడుగు వెయ్యాలని చూస్తున్నా వెయ్యలేకపోతున్నా అవన్నిటి నుంచి దాటుకొని మీరు ఎలా అంటే ముందుకు వెళ్తారు, ఒక హ్యాపీ లైఫ్ని ఎంజాయ్ చేస్తారు. అది రిలేషన్షిప్స్లోనైనా, కెరియర్లోనైనా, బిజినెస్లోనైనా, జాబ్లోనైనా, ఫైనాన్షియల్ మ్యాటర్స్లోనైనానండి. అంటే ఎలా ఉంటుందంటే, ఏదైతే రిలేషన్షిప్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే రిలేషన్షిప్స్లో మీరు మీకు ఇష్టమైన పర్సన్తో మీరు ఉంటారు, కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో మీ మధ్య క్లాష్ రావడం కానీ ఇట్లాంటివి ఏమైనా జరిగితే కొన్ని సందర్భాల్లో ఆ పర్సన్ వల్ల మీరు ఇబ్బంది పడుతున్నా, లేదా థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో మీరు ఇబ్బంది పడుతున్నా, మీరు అక్కడే స్టక్ అయిపోయి మీరు మిగతా ఏదైతే మీ కెరియర్ కానీ మీ బిజినెస్లు కానీ మీరు వాటి మీద ఫోకస్ చేసుకోకుండా, మీ మీద మీరు ఫోకస్ చేసుకోకుండా వాళ్ళ గురించి ఆలోచించుకుంటూ మీ టైం వేస్ట్ చేస్తున్నారు. సో అట్లాంటి సిచ్యువేషన్స్ నుంచి మీరు బయటపడగలుగుతారు. ఇక ఎవరైతే ఆల్రెడీ రిలేషన్షిప్స్లో ఉంటూ రిలేషన్షిప్ బ్రేక్ అయ్యి మేము ఇలా మోసపోయాము, లేకపోతే మేము ఇలా సింగిల్గా ఉన్నాము ఇట్లా అనుకుంటున్నారో వాళ్ళకి మీ యొక్క లైఫ్లోకి ఒక మంచి కేపబుల్ పర్సన్ వస్తారు. మీ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ కూడా చక్కగా మీరు ఏదైతే కలలు కంటున్నారో అట్లాంటి దారి మీకు పడుతుంది. అంటే నాకు ఇలా ఉండాలి, నా లైఫ్ ఇలా ఉండాలి, నేను ఏదైతే కోరుకుంటున్నానో అవన్నీ నా లైఫ్లో జరగాలి అని అనుకుంటున్నారో మంచి హ్యాపీ మూమెంట్స్ అంటే శుభాలు ఏవైతే ఉన్నాయో అవి జరగాలని కోరుకుంటున్నారో అట్లాంటివి జరిగే విధంగా లైఫ్లో చేంజ్ అనేది వస్తుంది అని చెప్తుంది యూనివర్స్. అండ్ ఇంకా ఏం చెప్తుందంటే చక్కగా మ్యారేజెస్, ఎంగేజ్మెంట్స్ అండ్ కపుల్ ఏదైతే మీరు కోరుకుంటున్నారు ఒక రిలేషన్షిప్స్లో మీరు ఏదైతే హ్యాపీ మూమెంట్ని ఆశిస్తున్నారో, ఇక్కడ చూసారు, ఇక్కడ ఒక మ్యారేజ్ని చూపిస్తుంది. మ్యారేజ్ అంటే అందరి విషయంలోనూ మ్యారేజ్ అనే కాదండి, శుభాలు అని అర్థం. అంటే కొంతమంది విషయంలో మ్యారేజ్ అవ్వచ్చు, కొంతమంది విషయంలో ఎంగేజ్మెంట్ అవ్వచ్చు, కొంతమంది విషయంలో మీ లైఫ్లోకి ఒక న్యూ పార్ట్నర్ రావచ్చు, లేదా మీరు ఒక మంచి ఒక హౌస్ కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు, లేదంటే మంచి జాబ్లోకి వెళ్ళొచ్చు, లేదంటే మంచి బిజినెస్ని డెవలప్ చేసుకోవచ్చు. ఏదో ఒకటి మీ యొక్క కోరిక, మీ ఆనందం మీ మనసులో ఏదైతే ఉందో, మీరు పలానాది ఉంటే మేము ఆనందంగా మేము హ్యాపీగా ఉండగలుగుతాం, నా విష్ అది, నా కోరిక అది, అది తీరాలి అని మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కంప్లీషన్ అనేది జరగబోతుంది, అది తీరబోతుంది. దానికి సింబాలిక్గా యూనివర్స్ అయితే చూపించడం జరుగుతుంది. మీకు మీరు ఏది కోరుకుంటున్నారో వాటిలో స్టెప్ బై స్టెప్ మీకు ప్రతిదీ కూడా వివరంగా చెప్పేస్తుందండి యూనివర్స్. నేను చక్కగా సింపుల్గానే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, మీకు అవన్నీ కూడా అర్థమవుతాయి. సో మీరు ఈ ఇన్స్ట్రక్షన్స్ని మీరు చాలా కేర్ఫుల్గా తీసుకుని మీ లైఫ్లో అడుగేస్తే ఖచ్చితంగా మీ లైఫ్లో మీరు ఎప్పుడు చూడని ఒక మంచి సక్సెస్ఫుల్ లైఫ్ని, వండర్స్ని చూస్తారండి. ఇక్కడ ఇంకా ఏం చూపిస్తుందంటే primary stage and structural development అని చెప్తుంది. ఎలా అంటే మీరు ఏదైనా ఫైనాన్షియల్గా చక్కగా ప్రైమరీ స్టేజ్ నుంచి డబ్బులు బాగా ఎర్న్ చేసుకునేలాగా, అంటే మంచిగా రూట్స్ దగ్గర నుంచి, అంటే కింద నుంచి బేస్మెంట్ దగ్గర నుంచి వేసుకుంటూ, ఒకేసారి పై పైన మీరు ఈరోజు సంపాదించుకున్నాం రేపు ఎలా ఉంటుందో తెలియదు అన్నట్లు కాదండి. ఇక్కడ ఏం చెప్తుందంటే యూనివర్స్ ప్రైమరీ స్టేజ్ నుంచి, అంటే కింద దగ్గర నుంచి బేస్మెంట్ నుంచి మీరు నెమ్మదిగా వేసుకుంటారు ఫౌండేషన్ వేసుకుని ఎలా ఉంటారంటే స్ట్రక్చరల్గా బాగా దాని మీద ఒక మంచి బిల్డింగ్ కడితే ఎంత స్ట్రాంగ్గా ఉంటుంది ఆ బిల్డింగ్, అట్లా ఉండబోతుంది మీ లైఫ్లో చేంజ్ అనేది. చక్కగా ఫైనాన్షియల్గా సెక్యూర్డ్ అవుతారు, అండ్ ఈ జాబ్లో సెక్యూర్డ్ అవుతారు, లేదా బిజినెస్లో సెక్యూర్డ్ అవుతారు, లేదా ఇంకా ఎమోషనల్ బాండింగ్ విషయంకి వస్తే ఎమోషనల్గా కూడా మీరు కోరుకున్న ఎమోషనల్ బాండింగ్ అంటే ఏంటండి? ఎమోషనల్ విషయంలో అంటే మీరు ఎవరితోనైతే మీరు కంఫర్ట్ జోన్లో ఉంటారో, ఎవరైతే మిమ్మల్ని బాగా ఇష్టపడే వ్యక్తులు ఉంటారో వాళ్ళతో మీ బాండింగ్ అనేది ఇంకా డెవలప్ అవుతుంది. మంచిగా మీరు వాళ్ళ మీద ఏదైనా కూడా పాజిటివ్ ఒపీనియన్స్తో ఉండొచ్చు. అట్లాంటి డెవలప్మెంట్ అనేది మీరు మీ రిలేషన్షిప్స్లో చూడగలుగుతారు అనేది యూనివర్స్ చెప్తుందండి. సో మీకు అందరికీ రీడింగ్ అర్థమవుతుంది అనుకుంటున్నాను. అండ్ ఎవరికైనా ఈ పాయింట్స్ ఏమైనా రెజినేట్ అవుతుంటే, అంటే మీకు కనెక్ట్ అవుతుంటే, అవును నా లైఫ్లో ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుంది అంటే ఖచ్చితంగా కామెంట్లో తెలియచేయండి. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఎలా అంటే మనం అంటే కొంతమందికి ఇంట్రెస్ట్ లేకపోవడం, కొంతమందికి అంటే మనం ఒక స్టెప్ ఎదుగుతూ ఉన్న కొద్దీ డిస్టర్బెన్సెస్ అనేవి కూడా పెరుగుతూ ఉంటాయండి. అంటే మనకి ఇష్టమైన వాళ్ళు మనల్ని ఎప్పుడు ఇష్టపడుతూనే ఉంటారు, మన వెల్ విషర్స్ ఎప్పుడు మనల్ని పుష్ చేస్తూ ఉంటారు అండ్ యూనివర్స్ మనకి సపోర్ట్ చేస్తూ ఉంటుంది. ఆ యూనివర్స్ మనకి సపోర్ట్ చేయడం కూడా కొంతమందికి ఇష్టం ఉండదు. వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్స్ క్రియేట్ చేద్దామని చూస్తారంటే కొంత డిస్టర్బ్ చేద్దామని చూస్తారంట మనల్ని. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే మీకు ఏదైతే ఉంటుందో మీ దగ్గరికి రావడం, అన్ఫెయిర్ రిలేషన్షిప్స్ని మేము చూపించడం. అంటే ఎలా అంటే మీ మీద నిజంగా వాళ్ళకి ప్రేమ ఉండదు, కానీ ప్రేమ ఉన్నట్టు నటిస్తారు. ఎందుకంటే మిమ్మల్ని మీ వర్క్ నుంచి కానీ మీ రిలేషన్షిప్స్ నుంచి కానీ మిమ్మల్ని దూరం చేయాలి. ఎందుకంటే మీరు హ్యాపీగా ఉంటున్నారు అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క ప్రయారిటీ కదా. కొంతమంది విషయంలో రిలేషన్షిప్స్ వల్లనే మీ హ్యాపీనెస్ ఉంటుంది, కొంతమంది విషయంలో ఫైనాన్షియల్ స్టేటస్ వల్ల, డబ్బుల వలన హ్యాపీగా ఉంటారు, కొంతమంది విషయంలో మీరు కోరుకున్న జాబ్లో మీరు మంచిగా సెటిల్ అవుతూ మీరు హ్యాపీగా ఉంటారు, కొంతమంది విషయంలో ఎలా అంటే మీరు ఇన్వెస్ట్మెంట్లు బాగా చేసుకుంటూ మీ ఇన్వెస్ట్మెంట్లు ప్రాఫిట్స్ని తీసుకుంటూ మీరు హ్యాపీగా ఉంటారు. ఇంకొంతమంది విషయంలో బిజినెస్ని బాగా డెవలప్ చేసుకుంటూ ఇట్లా అన్నమాట. ఏదో ఒకటి మీరు ఏదైతే దేంట్లో అయితే మీరు బిజీగా ఉన్నారు, మిమ్మల్ని మీరు మార్చుకుంటున్నారు, మీరు చక్కగా సెలబ్రేషన్ మూమెంట్లోకి వెళ్తున్నారు, మీరు గ్రో అవుతున్నారు, ఇట్లాంటి సిచ్యువేషన్స్లో ఏం జరుగుతుందంటే సమ్ పర్సన్స్ ఎవరో ఒకరు మీరంటే చూస్తూ ఉంటారు. ఎవరికైనా ఉంటారండి ఇలాంటి వాళ్ళు, ఉండకుండా ఎక్కడా ఉండరు. ఎలా ఉంటుందంటే మనం ఒక స్టెప్, ఒక మెట్టు ఎక్కితే 4 మెట్లు కిందకు లాగేయాలని చూస్తూ ఉంటారు. మంచి మాటలతోనే మళ్ళీ మంచిగానే చెప్తారు. కానీ మన దగ్గర ఏదైనా ఒక రూపాయి లేదు అనే రోజు మాత్రం ఎవ్వరు కూడా ఒక రూపాయి తెచ్చి సహాయం చేసేవాళ్ళు ఉండరు, హెల్ప్ చేసేవాళ్ళు ఉండరు. అట్లాంటి పర్సన్స్ బయటికి ఎలా అంటే ఫేక్ అన్నమాట. ఫేక్ రిలేషన్షిప్స్ని, ఫేక్ ఎమోషన్స్ని చూపిస్తూ ఉంటారు. ఇలా ఎలా అంటే నువ్వంటే నాకు ఇష్టం చాలా, నేను నీ మంచి కోసమే చెప్తున్నాను, నువ్వు ఇంత కష్టపడడం అవసరమా, నువ్వు ఇంత దీనికి వర్క్కి డెడికేట్ అయిపోవడం అవసరమా, ఇట్లాంటివి చెప్తా ఉంటారనమాట. అంటే మీరు బాగా వర్క్ చేసేస్తున్నారు, బాగా మనీ సంపాదించేస్తున్నారు, లేదా బిజినెస్ పరంగా చూసుకున్నట్లయితే ఇంతగా బిజినెస్లో హార్డ్ వర్క్ చేయడం అవసరమా, అసలు తిండి ఉండట్లేదు, నిద్ర ఉండట్లేదు నీకు, అసలు నీ గురించి నువ్వు ఆలోచించుకోలేకపోతున్నావు, నీ గురించి నీ ఫ్యామిలీకి టైం ఇవ్వలేకపోతున్నావు, ఇలాంటి ఇంత స్ట్రగల్ ఎందుకు, కొంచెం రిలాక్స్ అవ్వు, కొంచెం హ్యాపీగా ఉండు, ఇలాంటివి అన్నమాట. అంటే అన్ఫెయిర్ మీ మీద అంటే ఎలాంటిదంటే బయటికి చెప్పలేని, బయటికి చూపించేది ఒకటి, లోపల వాళ్ళ నిజ స్వరూపం ఒకటి అన్నట్లు వాళ్ళు నటిస్తారు మీ దగ్గర మంచిగా. మీ వర్క్నంతా డిస్టర్బ్ చేయాలి, అదే వాళ్ళ మెయిన్ ఎయిమ్. ఏంటంటే మీ యొక్క ఏదైతే హ్యాపీనెస్ ఉంటుందో దాన్ని డిస్టర్బ్ చేసేయాలి వాళ్ళు. సో అట్లా ఉంటుందన్నమాట. అదే రిలేషన్షిప్స్లో మాట్లాడుకుంటే రిలేషన్షిప్స్లో ఎలా ఉంటారు, నువ్వే ఎక్కువగా ఇప్పుడు మీ పార్ట్నర్ దగ్గరికి వెళ్ళి చెప్పొచ్చు. ఎలా అంటే, నువ్వు ఎక్కువగా నీ పార్ట్నర్ని ఇష్టపడుతున్నావు కానీ వాళ్ళు నీకు అంత ప్రయారిటీ ఇవ్వట్లేదే. లేదా మీ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి మీరే ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇస్తున్నారు కానీ వాళ్ళు అంతే మిమ్మల్ని వాడుకుంటున్నారు అంతే, జస్ట్ ఏదో టైం పాస్గా మీతో మాట్లాడుతున్నారు, వదిలేస్తున్నారు, ఇట్లాంటివి అన్నమాట. లేదు మీ దగ్గరికి వస్తారు, మీరు ఎందుకు అంత రిలేషన్షిప్స్కి అంత వాల్యూ ఇచ్చేస్తున్నారు, వాళ్ళు మీ గురించి ఇలా మాట్లాడారు, వాళ్ళు నిజంగా చూపిస్తుంది మీ మీద నిజమైన ప్రేమ కాదు, ఏదో కాలక్షేపణం, ఏదో టైం పాస్, ఇట్లాంటివి అన్నమాట. వాళ్ళకి అసలు నిజం ఏంటో తెలీదు, వాళ్ళకి లోతుపాట్లు ఏంటో తెలీదు. తెలియకపోయినప్పటికీ కూడా వాళ్ళు మీ యొక్క హ్యాపీనెస్ని డిస్టర్బ్ చేయడమే వాళ్ళ మెయిన్ ఎయిమ్. సో ఇట్లాంటి పర్సన్స్ ఉంటారు, జాగ్రత్తగా ఉండండి అని చెప్తుంది యూనివర్స్. ఇట్లాంటి పర్సన్స్ ఉంటారు, మీరు భయపడిపోయి మీరు ఇబ్బంది పడకండి అని ఇబ్బంది పడిపోతారు అని చెప్పట్లేదు యూనివర్స్. యూనివర్స్ ఏం చెప్పినా కూడా ముందు జాగ్రత్త వహించండి అని చెప్తుంది. ఎలా అంటే ఈ సిచ్యువేషన్స్ ఉంటాయి, వీటికి కూడా మీరు ఫేస్ చేయడానికి రెడీగా ఉండాలి. అట్లాంటి పర్సన్స్, మీ ఫేక్ పర్సన్స్ మీకు ఎంటర్ అవుతారు. సో ఎంటర్ అయినప్పుడు మీరు చాలా తెలివిగా, ఓకే వీళ్ళు ఇలా మాట్లాడితే ఓకే మాకు తెలుసండి, ఓకే మీరు ఎంత చెప్పాలో అంత చెప్పింది విన్నట్టే ఉండండి, తర్వాత మీ పర్సనల్ డెసిషన్స్ ఏంటి అనేది మీరు తీసుకోవచ్చు, ఇట్లా అన్నమాట. అలాంటి పర్సన్స్ ఉంటారు. లేదా జాబ్లో లేదా మీరు మనీ ఇన్వెస్ట్ చేస్తూ మీరు ఫైనాన్షియల్గా మీరు ముందుకెళ్తున్నప్పుడు, అరే రే అందులో ఎందుకు ఇన్వెస్ట్ చేస్తావు, పక్క దాంట్లో వేరే దాంట్లో ఇన్వెస్ట్ చేస్తే నీకు లక్షలు వచ్చేసేవి, కోట్లు వచ్చేసేవి. నిజానికి అందులో ఏమి రావు. మీరు చేసుకున్న మీ దారి, మీ డబ్బు కంటే మీ సెక్యూర్ ఎంత, మీ డబ్బుని మీరు ఎంత ప్రాఫిట్స్ పొందాలి అని మీ మనీ మీద మీకున్న ఇంట్రెస్ట్ కంటే పక్క వాళ్ళకి ఎక్కువ ఉండదు కదండి. సో అలా వాళ్ళు ఏంటంటే అన్ఫెయిర్గా, అరే దాంట్లో ఇన్వెస్ట్ చేస్తే ఇంకా బాగా వచ్చిందంట, వాళ్ళ అలా పక్కన వాళ్ళకి వచ్చింది, వీళ్ళకి వచ్చింది, వాళ్ళకి వచ్చింది అంటారు. అట్లాంటప్పుడు కూడా జాగ్రత్త పడండి. వాళ్ళ మాయ మాటలు నమ్మి మీరు అన్నిట్లోనూ ఇన్వెస్ట్ చెయ్యొద్దు వాళ్ళు చెప్పే విషయాల్లో అన్నట్లు చెప్తుంది యూనివర్స్. అండ్ నెక్స్ట్ జాబ్లో కూడా అంతే, అరే ఈ జాబ్ కంటే ఆ జాబ్ వేరే జాబ్ ఉంది, అది చాలా బాగుంటుంది, అయినా నువ్వు ఎందుకు ఇంత హార్డ్ వర్క్ చేస్తున్నావు, నీతో పాటు చాలా మంది కలీగ్స్ ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా చేస్తారు, నీకెందుకు అన్ని నెత్తి మీద వేసేసుకుంటావు, ఇట్లాంటివి అన్నమాట. అంటే డిమోటివేట్ చేస్తూ మిమ్మల్ని మీ వర్క్ నుంచి మిమ్మల్ని డిస్టర్బ్ చేసేయాలి. మీరు అది డిస్టర్బ్ అయిందా, మీరు వర్క్ ఎప్పుడైతే నెగ్లెక్ట్ చేశారో మీకు చుట్టుపక్కల ఉన్న ఆ ఇంపార్టెన్స్ అనేది తగ్గిపోతుంది. ఎందుకంటే మీరు ఎంత వర్క్ చేస్తారో, ఎంత హార్డ్ వర్కరో దాన్ని బట్టే మీకు ఇచ్చే గౌరవం కూడా ఉంటుంది ఎవరికైనా. దాన్ని తగ్గించేయాలి, ఇట్లాంటి ఆలోచనలు అన్నీ కూడా వాళ్ళలో ఉంటాయి. సో ఇలా అన్ఫెయిర్గా వచ్చే వాళ్ళు ఉంటారు. వాళ్ళు మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం, మీ దగ్గర ఏంటంటే ఫేక్ రిలేషన్షిప్స్ మెయింటైన్ చేయడమే వాళ్ళ యొక్క ఆలోచన. సో అట్లాంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి అని చెప్తుంది యూనివర్స్. అండ్ ఏమైనా సరే ఎట్లా ఉంటుందంటే ఎవరు ఎలా ఏ టైంలో ఎలా వస్తున్నా ఏం చేస్తున్నా మీరు ఎలా ఉంటారంటే చూసి చూడనట్టుగానే మీ యొక్క మైండ్ సెట్ కూడా చెప్పేస్తుంది ఇక్కడ. ఇట్లాంటి పర్సన్స్, ఇట్లాంటి వాళ్ళు కానీ వేరే వ్యక్తులు కానీ మీ లైఫ్లోకి ఏ విషయంలో నువ్వు వస్తున్నా, అది రిలేషన్షిప్స్ అయినా, కెరియర్ అయినా, బిజినెస్ అయినా, జాబ్ అయినా, మిమ్మల్ని డిస్టర్బ్ చేయాలని ఎవరైనా వచ్చినా మీకు ఆల్రెడీ వీటి గురించి ఒక అవగాహన అనేది ఉంటుంది. సో మీరేం చేస్తారంటే ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉన్నట్లే మీ పని మీరు చేసుకుంటూ వెళ్తారు. మీరు మీ యొక్క కెరియర్ మీద కానీ మీ రిలేషన్షిప్స్ మీద కానీ మీ ఎయిమ్ ఏదైతే ఉందో దాని మీద ఫోకస్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు ఎలా అయితే వస్తారో అలాగే సైడ్ అయిపోతారు. సో దాని గురించి మీకు ఒక అవగాహన అనేది ఉంటుంది అనేది, అట్లాంటి ఆలోచన కూడా మీకు ఉంటుంది అనేది యూనివర్స్ చెప్తుంది. అండ్ కొన్నిసార్లు ఏం చేస్తారంటేనంట, అలోన్గా ఉన్నప్పుడు అంటే నైట్ టైం కానీ లేకపోతే ఏదైనా లోన్లీ టైంలో మాత్రం ఆలోచిస్తూ ఉంటారంట, నేను ఇంత చేస్తున్నా, నేను అందరితో ఇంత మంచిగా ఉంటున్నా, ఇలాంటి ఫేక్ పర్సన్స్ నా లైఫ్లోకి ఎందుకు వస్తున్నారు, వీళ్ళు ఎందుకు నన్ను ఇలా వాళ్ళ వాళ్ళ జోలికి నేను వెళ్ళట్లేదు, వాళ్ళతో నేను మాట్లాడట్లేదు, అసలు వాళ్ళ అవసరం నాకు లేదు. సో సమ్ టైమ్స్ మీకు వస్తుందన్నమాట. సమ్ టైమ్స్ వస్తున్నప్పుడు మీరు ఇది ఈ కార్డ్ కూడా మనకి రిపీట్ అవుతుందండి. లోపల మీరేమనుకుంటారంటే హిడెన్గా మిమ్మల్ని మీరు ఇక్కడ చూసారా, ఒక పర్సన్ నించుని ఉంటే, ఒక ఆమె నించుని ఉంటే లోపల ఇన్నర్గా ఏదైతే ఆత్మ ఉంటుందో మనలో అంతరాత్మ ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. ఎలా ఉంటుందంటే ఓకే లైఫ్లో అన్నీ జరుగుతూ ఉంటాయి, మన నుంచి ఎలా అంటే మీతో మీరే మాట్లాడుకుంటూ ఉంటారు, అవన్నీ కూడా లోపలే ఉంచుకుంటారు తప్ప బయటకైతే ఎక్కడ కూడా ఎక్స్ప్రెస్ చేయరు. అంత స్ట్రాంగ్ మైండ్ సెట్తో ఉంటారు. ఏవైనా జరుగుతూ ఉంటాయి, మనం మాత్రం ప్రతి దాన్ని అబ్జర్వ్ చేయాలి, నా ఆలోచనలతో నేను ఉండాలి, ఎప్పుడు కూడా ప్రతి సెకండ్ కూడా అలర్ట్గా ఉండాలి. ఎట్లాంటి సిచ్యువేషన్స్ వస్తున్నా కూడా జాగ్రత్తగా మనం ప్రతిదాన్ని కూడా మనం కేర్ఫుల్గా హ్యాండిల్ చేసే మైండ్ సెట్తో ఉండాలి. అది రిలేషన్షిప్స్ అయినా, కెరియర్ అయినా, బిజినెస్ అయినా, జాబ్ అయినా, ఏ విషయంలోనైనా అన్నట్లు మీ ఆలోచన అయితే ఉంటుందంట. దాంతో మీకు ఏమనిపిస్తుందంటే లోపల ఉన్న పర్సన్ ఎప్పుడు కూడా మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉంటారు. లోపల ఎవరు ఉంటారో మన మనస్సాక్షి ఉంటుంది. ఏ విషయంలోనైనా ఎవరైనా ఫేక్ పర్సన్స్ మీ దగ్గరికి ఎంటర్ అవుతున్నప్పుడు మీ యొక్క లోపల ఏ ఇన్నర్ సోల్ ఏదైతే ఉందో చెప్తూ ఉంటుంది, వీళ్ళని నమ్మాల్సిన అవసరం లేదు, నువ్వు జాగ్రత్తగా ఉండు, ఇట్లాంటి మాట. అంటే దాగి ఉంటుంది లోపల ఇంకో పర్సనాలిటీ మీకు ఉంటుంది, దాన్ని బయట పెట్టరు అని యూనివర్స్ చెప్తుంది. సో బయటికి కనిపించేంత ఫ్రీగా మీరు ఉంటారు, కానీ లోపల మాత్రం చాలా తెలివిగా ఆలోచించే ఒక ఇన్నర్ సోల్ అనేది మీకు ఉంటుంది. ఎప్పుడు కూడా ఆ ఇన్నర్ సోల్ ఇన్స్ట్రక్షన్స్ మీకు ఎప్పటికప్పుడు ఇస్తూనే ఉంటుంది. ఇక్కడ నువ్వు ఈ స్టెప్ అయ్యి, ఇక్కడ నువ్వు ఇలా చెయ్యి అనేది. అది ఎవరి ద్వారా ప్రేరేపించబడుతుంది అంటే యూనివర్స్ చెప్తుంది మనకి. ఖచ్చితంగా యూనివర్స్ ఇచ్చే ఇన్స్ట్రక్షన్సే ఇవన్నీ కూడానండి. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే సూపర్గా ఎలా అంటే ఏది జరుగుతున్నా కూడా మన మంచికే అన్నట్లు మీరు ఎలా ముందుకు వెళ్తారో, మీ ఇన్నర్ సోల్ ఎలా మిమ్మల్ని గైడ్ చేస్తుందో అదే విధంగా ప్రతి విషయంలోనూ కూడా మీరు చాలా చాలా హ్యాపీగా ముందుకెళ్ళిపోతుంటారు. మిమ్మల్ని ఫాలో అయ్యే పర్సన్స్ మీ వెనకాలే వస్తూ ఉంటారు. అంటే ఎవరిని ఫాలో అవుతారు? బాగా క్రేజ్ ఉన్న వాళ్ళని, బాగా ఫేమస్ అయిన వాళ్ళనే కదండి ఎవరైనా ఫాలో అవుతారు. అంటే మీరు ఇప్పుడు సెలబ్రిటీ అయిపోతారని ఇక్కడ చెప్పట్లేదు యూనివర్స్. మీకు అంత పర్సన్స్ని అట్రాక్ట్ చేసేంత క్యాపబిలిటీ వస్తుంది. అది ఎలా ఉంటుంది? రిలేషన్షిప్స్లో అందరినీ ఎఫెక్షనేట్గా చూసుకుంటారు, అందరితోనే మీ రెస్పాన్సిబిలిటీస్ అన్నిటినీ కూడా ఫుల్ఫిల్ చేసుకుంటారు. మీకు ఏవైతే బాధ్యతలు ఉన్నాయో అవన్నీ నిర్వర్తించుకుంటూ వెళ్తారు. ఆటోమేటిక్గా అందరూ కూడా మీకు అట్రాక్ట్ అవుతారట. అట్లా ఉంటుంది మీ రిలేషన్షిప్స్ వైజ్ అయితే. అలాగే కెరియర్లో కూడా, జాబ్లో కూడా అలానే ఉంటుంది. మీ జాబ్లో మీ యొక్క ఏదైతే డ్యూటీస్ ఉంటాయో, ఏదైతే వర్క్ ఉంటుందో అవన్నీ కూడా ఎవరు చెప్పక్కర్ లేకుండా మీ వర్క్ని మీరు చాలా డెడికేషన్తో చేసుకుంటూ వెళ్ళిపోతారు. అందరి చూపును మీ వైపే ఆకర్షించుకుంటారంట. అలానే ఎవరైతే బిజినెస్లో మీకంటూ ఒక హార్డ్ వర్క్తో సక్సెస్ఫుల్ బిజినెస్ పర్సన్గా మీరు ముందుకెళ్తూ ఉన్నప్పుడు అందరి అట్రాక్షన్ని కూడా మీరు క్యాచ్ చేసుకోగలుగుతారు. అందరినీ అందరూ మిమ్మల్ని ఫాలో అవుతారు. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే ఫైనాన్షియల్గా డబ్బులు చక్కగా సంపాదించుకోగలుగుతారు. అది ఎలా ఉంటుందంటే కార్లు కొనుక్కోవాలి, లేకపోతే బిల్డింగ్ కట్టుకోవాలి, లేకపోతే బంగారం కొనుక్కోవాలి, లేకపోతే ఇంకా మీ పర్సనల్ నీడ్స్ ఏవైతే ఉన్నాయో, మీకు పర్సనల్గా డబ్బుల విషయంలో ఏదైతే ఉందో అవన్నీ కూడా ఫుల్ఫిల్ అయ్యేలాగా చక్కగా సంపాదన అనేది, ఎర్నింగ్స్ అనేవి అంత హై రేంజ్లో ఉంటాయి అనేది యూనివర్స్ చెప్తుందండి. అంటే మనశ్శాంతి ఉంటుంది, ఫాలోయింగ్ ఉంటుంది, అండ్ మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తులు మీకు అట్రాక్ట్ అవుతూ ఉంటారు. అంటే ఇవన్నిటితో పాటు ఫైనాన్షియల్ స్టేటస్ కూడా చాలా చాలా అసలు అంటే బాగుంటుంది, సూపర్ అని ఇట్లా చెప్పకుండా ఇంకా బాగుంటుంది. ఎంత బాగుంటుందంటే మీరు ఊహించనంతగా బాగుంటుంది. ఆ స్టేజ్కి మీరు వెళ్తారు. ఎందుకంటే ఫైనాన్షియల్ సెక్యూరిటీని చాలా బాగా డెవలప్ చేసుకోగలుగుతారు. అది మిమ్మల్ని ఒక రేంజ్కి తీసుకుని వెళ్ళేలాగంటే మీ చేతుల మీదగానే మీరు మనీని అందరికి ఇచ్చే స్టేజ్లోకి మీరు వెళ్తారు. మీరు ఒకరి దగ్గర తీసుకునే స్టేజ్ కాకుండా మీరే అందరికీ ఇచ్చే స్టేజ్లోకి మీరు వెళ్ళగలుగుతారు అనేది యూనివర్స్ చెప్తుందండి. సో I hope ఈ రీడింగ్ అయితే అందరికీ అర్థమవుతుంది అండ్ నచ్చుతుంది అని అనుకుంటున్నానండి. నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నా కామెంట్లో తెలియచేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. Thank you so much అండి. Will meet another video అండి. Thank you, thank you so much అండి. Will meet another video.